హలో రత్నాలు, welcome to SaradhaaMuchhatlu with Sujji. అందరూ ఎలా ఉన్నారు? బాగేనా? సో ఫ్రెండ్స్, త్వరలో అయితే Vinayaka chavithi వచ్చేస్తుంది కదా, అందుకోసం అయితే మనం ECO friendly బుజ్జి గణపయ్యని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇందుకోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఒక ఎంటీ బౌల్ తీసుకొని అందులో ఒక కప్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఓన్లీ పసుపుతోటైతే పగుళ్ళు వచ్చేస్తుంది ఫ్రెండ్స్, కాబట్టి సేమ్ కప్పుతోటి మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మొత్తాన్ని ఏం బాల్స్ లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక గ్లాస్లో పచ్చిపాలు తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకున్నాక ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా వచ్చాక దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టేయడం వల్ల అది బాగా నానుతుంది. ఇలా నానడం వల్ల మనకి ఎలా కావాలంటే అలాగా మౌల్డ్ అవుతుంది. ఇలా మూత తీసాక మళ్ళీ ఒకసారి కలుపుకొని మనకి బుజ్జి గణపయ్యకి కావాల్సిన బాడీ పార్ట్స్ కోసం ఇలా బాల్స్ చేసుకోవాలి. చాలా స్మూత్గా చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే పగుళ్ళు వచ్చేస్తాయి. ఈ విధంగా బాల్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఈ పెద్ద బాల్ వచ్చేసి మన బాడీ పార్ట్ కోసం ఫ్రెండ్స్. ఈ 2 మీడియం బాల్స్లో ఒకటి బేస్ కోసం, ఒకటి వచ్చేసి ఫేస్ కోసం, ఈ 2 బాల్స్ వచ్చేసి లెగ్స్ కోసం, ఈ 2 హ్యాండ్స్ కోసం, ఈ 2 వచ్చేసి చెవుల కోసం, ఇది వచ్చేసి తొండం కోసం ఫ్రెండ్స్. ఈ బాల్స్ అని ఇలా పక్కన పెట్టేసుకొని బేస్ కోసం ఒక బాల్ తీసుకొని ఇలా చేసుకోవాలి. ఇప్పుడైతే బాడీ పార్ట్ తీసుకొని అలా పెట్టేయకుండా కొంచెం షేప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా షేప్ చేసుకున్నాక మరి మిడిల్లో పెట్టేయకుండా ఎడ్జ్కి పెట్టాలి. ఇలా ఎడ్జ్కి పెట్టుకొని వాటర్ తోటి కొంచెం ఫిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే పడిపోతుంది. వాటర్తో ఫిల్ చేసుకున్నాక లెగ్స్ కోసం బాల్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా 2 హ్యాండ్స్ తోటి ఇలా రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పాదాలని 2 ఫింగర్స్ తోటి ఇలా ప్రెస్ చేసి బ్యాక్కి బెండ్ చేయాలి. ఇలా 2 లెగ్స్ని తయారు చేసుకోవాలి. హ్యాండ్స్ని అయితే సేమ్ ఇలానే రోల్ చేసుకొని వి షేప్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లెగ్స్ని ఇలా చేసుకున్నాక మనమైతే స్టమక్కి స్టిక్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకొని కొంచెం వాటర్ తోటి ఫిల్ చేసుకోవాలి. సేమ్ మనము బాడీ పార్ట్ని ఎలా పెట్టుకున్నామో అలానే కొంచెం బ్యాక్ పెట్టేసి ఇలా బెండ్ చేసేయాలి ఫ్రెండ్స్. 2 లెగ్స్ని ఇలా సెట్ చేసుకోవాలి, స్టమక్ పెట్టేసుకోవాలి. ఇలాగా 2 లెగ్స్ని ఇలా స్టమక్కి స్టిక్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం హ్యాండ్స్ని తీసుకోవాలి. హ్యాండ్స్ని ఇలా వి షేప్లో ఫోల్డ్ చేసుకున్నాం కదా, వీటిని అయితే బాడీ పార్ట్స్కి స్టిక్ చేసేయాలి. బాడీ పార్ట్కి పెట్టేశాక వాటర్ తోటి ఇలా ఫిల్ చేసేయాలి. ఈ హ్యాండ్ అయితే 2 ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేస్తే మనం లడ్డు పెట్టుకోవచ్చు. రైట్ హ్యాండ్ని కూడా ఇలా 2 ఫింగర్స్ తోటి ప్రెస్ చేసామంటే మనకి అభయహస్తం వస్తుంది. ఇలా ఈ హ్యాండ్లో మనం లడ్డు పెట్టేశానండి నేనైతే. ఇప్పుడైతే ఫేస్ పార్ట్కి వచ్చేద్దాం. ఫేస్ పార్ట్కి బాల్ ఉంది కదా, ఆ బాల్ని ఇలా సేమ్ వాటర్ తోటి ఇలా ఫిల్ చేసేసుకోవాలి, లేదంటే పడిపోతుంది ఫ్రెండ్స్. ఇలా వాటర్తో పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ట్రంక్ అండి, అదే తొండాన్ని సేమ్ ఇలా రోల్ చేసేసుకొని మనం కోన్ షేప్లో చేసుకోవాలి. కోన్ షేప్లో వచ్చాక ఇక్కడ ఫేస్కి అయితే స్టిక్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ వాటర్ తోటి ఇలా ఫిల్ చేసేసుకుంటే మనకైతే స్టిక్ అయిపోతుంది. తొండాన్ని కొంచెం ఇలా బెండ్ చేయాలి.
లడ్డు సైడ్ ఇలా బెండ్ చేయాలి. ఇప్పుడైతే చెవుల కోసం 2 బాల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని ఇలా తీసుకొని పైన కింద ఇంకా మధ్యలో ఇలా ప్రెస్ చేసేస్తే చెవులు అయితే రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా ప్రెస్ చేసాక వాటర్ తోటి ఇలా స్టిక్ చేసేసేయడమే. మన బుజ్జి గణపయ్యకి చెవులు అయితే పెట్టేసాం. ఇప్పుడైతే చెవులు పెట్టేశాక ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఇప్పుడైతే నేను కళ్ళ కోసం అయితే మిరియాలు యూస్ చేశాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఏమైనా ఉంటే మీ ఇష్టం, వేరే ఏమైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే మిరియాలు యూస్ చేశాను. ఇప్పుడైతే నేను ఈ స్టిక్ తోటి, ఈ స్టిక్ అంటే పుల్లతోటి, ఇదేం పుల్ల అంటే అగరబత్తి పుల్ల ఫ్రెండ్స్, ఇలా నామాలు పెట్టేశాను. ఇక అదే పుల్లతోటి same chalk piece powder or సున్నం ఉంటుంది కదా, ఆ పౌడర్లో వాటర్ తోటి మిక్స్ చేసేసి ఇలా పెట్టేశాను ఫ్రెండ్స్. మన బుజ్జి గణపయ్యకి దంతాలు ఒకటి విరిగిపోయి ఉంటుంది కదా బుజ్జి గణపయ్యకి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా పెట్టేశాను. ఇప్పుడైతే నేను కిరీటం పెడుతున్నాను ఫ్రెండ్స్. సేమ్ ఇలానే రోల్ చేసేసుకొని సన్నగా నేనైతే ఇలా కిరీటంలాగా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇలా కిరీటంలాగా పెట్టేశాక ఇందాక నామాలు పెట్టాను కదా, ఆ నామాలకైతే తెల్లబొట్టు పెట్టేస్తున్నాను. దానికి నేను చాక్ పీస్ పౌడర్ యూస్ చేస్తున్నాను. ఇందాక పుల్లతుంది కదా, పుల్లతోనే సేమ్ అలా పెడుతున్నాను. మీకు కావాలంటే టూత్ పిక్స్ యూస్ చేసుకోవచ్చు దంతాలకు కూడా. అలాగే అభయహస్తానికి నేను స్వస్తిక్ గుర్తు వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కిరీటానికి పైన స్టోన్ ఉంటుంది కదా, స్టోన్ కోసం నేను చిన్న బాల్ చేసి పెట్టేశాను. ఇలా స్వస్తిక్ గుర్తు వేసేసాక నేనైతే మూషికాన్ని రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మూషికాని కోసం ఇలా రెడీ చేసి పెట్టేశాను. మూషికానికి కూడా నేను కళ్ళకి మిరియాలే యూస్ చేశాను. మూషికానికి కూడా ఒక లడ్డు పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత నా దగ్గర ఇంకా ఎక్స్ట్రా పిండి ఉంది కాబట్టి నేను ఇలా ఉండ్రాలు చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ ఎక్స్ట్రా డెకరేషన్ అంతా మీ ఇష్టం. సో అంతా రెడీ చేశాక మన బుజ్జి గణపయ్య అయితే ఇలా ఉన్నాడు. సో చూసేశారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.